Shiva Kumar, DYFI జిల్లా కార్యదర్శి. ప్రధానంగా కొండాపురంలో నేషనల్ highway మీద లైట్లు రోడ్డు ఇరువైపులా వెలగకపోవడం చేత కొండాపురంలోని ప్రజలు అలాగే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి మేము DYFIగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే సంవత్సరం కింద ఏర్పాటు చేసేటువంటి లైట్లు కనీసం ఇంతవరకు దానికి కనెక్టివిటీ కానీ కనెక్షన్ కానీ ఏమాత్రం ఇవ్వకోకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటే అధికారుల పనితీరు ఏ స్థాయిలో ఉందో ఇదొక్కటి నిదర్శనం అని చెప్పేసి మనం చెప్పదలుచుకోవచ్చు. ఎందుకంటే టోల్ గేట్ ఏర్పాటు చేసి mangapatnam దగ్గర వాహనదారుల దగ్గర టోల్ బాధుడు బాదుతూ ఈరోజు డబ్బులు వసూలు చేస్తున్నారు. కానీ వాళ్ళ కనీస వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత అధికారులకు, అక్కడ టోల్ సిబ్బందికి సంబంధించి లేనే లేదని చెప్పేసి చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆ రోడ్డుకు సంబంధించి నేషనల్ highway మీద లైట్లు లేకపోవడం చేత రాత్రి సమయంలో చాలా వరకు వాహనాలకు యాక్సిడెంట్లు జరిగినటువంటి ప్రమాదాలు జరిగినటువంటి సంఘటనలు చాలా వరకు కనిపించాయి. కాబట్టి ఇప్పుడు జరిగిన సంఘటన వరకైనా కానీ అధికారులు చలనం లేకపోవడం అనేది చాలా వరకు బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా కానీ సంబంధించినటువంటి అధికారులు highway పైన సంబంధించి నిత్యం వందలాది మంది జరిగేటువంటి వాహనాలు వెళ్ళే సందర్భంలో ప్రజలు నడిచేటువంటి ప్రాంతంలో లైట్లు ఏరు లేకపోవడం అంటే చాలా దారుణం. అధికారులు ఆ లైట్లను సంబంధించి మరమ్మతులు చేసి లైట్లకు కనెక్షన్ ఇచ్చి లైట్లు వెలిగే విధంగా చేయాలని చెప్పేసి DYFIగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబో రోజులలో DYFI ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.